హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు చిక్కుడుకాయ వంకాయ చేస్తానండి. చాలా బాగుంటుంది. దీంట్లో కూడా పచ్చికారమే వేస్తామండి, మనం కర్రీస్ కారం వేయము. కొంచెం అల్లము వెల్లుల్లిపాయ అండి, చాలా బాగుంటుందండి వంకాయలు చిక్కుడుకాయలు. ఈ మంచిగా ఇట్లా క్లీన్ చేసుకున్నామండి. ఇవి కూడా కట్ చేసి ఇవి సాల్టును పసుపు వేసి కొంచెం ఉడకపెట్టేసి తాలింపు చేసుకుంటామండి. చాలా బాగుంటుందండి. చూద్దాము రండి. ఇట్లా కట్ చేసుకున్నాం కదండి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొన్ని వాటర్. ఇట్లా ప్లేట్ పెట్టేసేసి ఉడకపెట్టుకుందామండి. ఊరికే ఇట్లా ఇట్లా కదుపుదాం. కలిపేసేసి స్టవ్ అంటించుకుని ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకున్నాక చూద్దామండి. కొంచెం అల్లం అండి, కొంచెం అల్లం, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయ అండి. జీలకర్ర కూడా వేయాలి. ఇవాళ మిక్సీ కొట్టుకుందాం. ఇంతేనండి. ఇవి మిక్సీ కొట్టుకున్నాక చూద్దాం. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుందాం. ఈ ఉడికినాయి అంటే వెంటనే మనం పోపేసుకోవటమేనండి. సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. చూద్దామండి. ఇట్లా ఎక్కువ వాటర్ పోసుకోవద్దండి, కొన్ని మెదిపేసుకోవడమే, వంపుకోవడం ఉండదు. అందుకే ఎక్కువ పొయ్యొద్దు పోసేటప్పుడు కూడా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని కొంచెమే ఆయిల్, ఆవాలు, మనం జీలకర్ర మిక్సీ కొట్టుకున్నాం కదండి, అవసరం లేదు.
పసుపు వేసుకుందామండి. ఇవి ఉన్నాయి కదండి, స్పూన్తో ఇట్లా మెదిపేసుకోవటమేనండి. ఎక్కువ వాటర్ పోయొద్దు, సరిపోతాయి ఈ వాటర్. ఇట్లా మెదిపేసుకోవటమే. ఇప్పుడు అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇది దంచుకున్న వేసేద్దామండి. మనం దీంట్లో కర్రీస్లో వేసే రెడ్ చిల్లీ పౌడర్ వేయము. ఇప్పుడు మనం మెదుపుకున్న వేసేద్దామండి. చిక్కుడుకాయ, వంకాయ, కొంచెం పసుపు, ఉప్పు వేసి ఉడకపెట్టుకున్నాం కదండి. సింపుల్గా ఉంటుంది కదండి, చాలా బాగుంటుందండి కర్రీ అయితే. వాటర్ ఏం పోయవసరం లేదండి. ఒక 3 మినిట్స్ అట్లా మగ్గనిద్దాం. చూద్దామండి, కనిపిస్తుందా? ఇట్లా మనం వేసాం కదండి, కొంచెం వాటర్ ఉంటే వస్తాయి, అందుకే వాటర్ పోసుకోవకండి అన్నది. మనం ఇందులో కొంచెం వేసాం కదండి సాల్ట్, ఇప్పుడు వేసుకుందాం, సరిపోతుంది. ఇంతేనండి, సింపుల్. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకుందామండి. ఒక 2 మినిట్స్ ఇట్లా పెట్టుకుని చూద్దామండి. 1 మినిట్ అవుతుంది.
కొంచెం ధనియాల పౌడర్ అండి. అంటే ఈ ధనియాల పౌడర్ ఒకటేనండి, ఏం మసాలాలు వేయలేదు, ఒట్టి ధనియాల పౌడరే. అయిపోయిందండి. మనం సర్వింగ్ బౌల్లో తీసుకుని చూద్దామండి. టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుందండి. గ్రీన్గా కనిపిస్తుంది, టేస్ట్ ఉంటుందేమో అనుకోవకండి. సింపుల్గా వంకాయ, ఇది వంకాయ చిక్కుడుకాయ సూపర్ కర్రీ అండి. పిల్లల బాక్స్లోకి ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుందండి. సరే, స్టవ్ కట్టేసుకుని చూద్దామండి. ఇట్లా అండి మనం రెడీ చేసుకున్న చిక్కుడుకాయ వంకాయ అండి. సింపుల్గా టేస్టీగా హెల్తీగా చాలా బాగుంటుందండి. దీంట్లో మనం అల్లము, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, పచ్చిమిర్చి మిక్సీ కొట్టేసామండి. మనం రెడ్ చిల్లీ పౌడర్ వేయలేదు. మీరు కూడా ఇలాగే చేసుకోండి అండి. వీలైతే కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్. టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అన్నీ సరిపోయినాయి, సాల్ట్ కానీ కారం కానీ. మీరు కూడా ఇలాగ చేసుకోండి. ఎల్లిపాయలు, అల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి అండి. దీంట్లో మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోలేదండి. మళ్ళీ మర్చిపోయి రెండు వేసుకోకండి, ఏదన్నా ఒకటి వేసుకోండి. దీనికి పచ్చిమిర్చితో వేస్తేనే బాగుంటుందండి. సింపుల్గా పిల్లల బాక్స్లో కూడా ఈజీగా అయిపోద్దండి. మీరు కూడా ఇలాగే చేసుకుని ఇలా అయితే కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.